వంట చేసి.
బాపట్ల జిల్లాలో కౌలు రైతులందరికీ కౌలు కార్డులు అందజేయాలని RythuSangham నాయకులు డిమాండ్ చేశారు. కలెక్టర్ కార్యాలయంలో గ్రీవెన్స్ లో వినతి పత్రం సమర్పించిన అనంతరం RythuSangham నాయకులు విలేకరులతో మాట్లాడుతూ కౌలు రైతులందరికీ బ్యాంకుల ద్వారా రుణాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వారు కౌలు రైతులకు కార్డులు మంజూరు చేస్తారని చెప్పి ఇంతవరకు చేయకుండా కాలయాపన చేస్తున్నారన్నారు. పంట నష్టం సొమ్మును యజమానులకు చెల్లిస్తున్నారని, కౌలు వేసిన రైతులకు మాత్రం ఇవ్వట్లేదని అన్నారు. పంట వేసిన కౌలు రైతు నష్టపోతే యజమానికి సొమ్ము జమ చేయడం ఏమిటని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కౌలు సంఘ రైతు నాయకులు, CITU నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మూడో వంతు కూడా కార్డులు మంజూరు కాలేదు. ఒక్కొక్క మండలానికి 4,000 5,000 ఇవ్వాల్సి ఉంటే 100, 500, 300 అయినాయి. కౌలు కార్డులు ఇవ్వడంలో అత్యంత నిరాసక్త ప్రభుత్వం ప్రకటిస్తుంది. ప్రకటనలు మాత్రం ప్రకటనల మీద ప్రకటనలు చేస్తా ఉన్నారు. వ్యవసాయ సీజను ప్రారంభమైంది, నేటి వరకు కార్డులు ఇవ్వలేదు. ఈ రోజు నిన్న
తుఫానికి, భారీ వర్షాలకి మన జిల్లాలో సుమారుగా 80,000 ఎకరాలకు పైగా పంటలు దెబ్బతిన్నాయి అని చెప్పేసి అధికారుల ప్రాథమిక అంచనా. అయితే 80,000 ఎకరాల్లో ఎక్కువ మంది కౌలు రైతులు సాగు చేసినటువంటి మాగాణి. అయితే ఈరోజు పంట నష్టాన్ని నమోదు చేయటంలో వ్యవసాయ అధికారులు కౌలుదారుల పేర్లు నమోదు చేయటం లేదు. అట్లానే ఈ క్రాప్ ఉంటేనే మేము నష్టాన్ని నమోదు చేస్తామని చెప్పి అంటున్నారు. ఎక్కువ భాగం పంటలకి ఈ క్రాప్ నమోదు చేయలా, మొన్నటిదాకా యాప్లు కూడా ఓపెన్ కాలేదు. రెండో అంశం ఏంటంటే చుక్కల భూములకి మేము నష్టపరిహారం నష్టాలని నమోదు చేయమని చెప్పేసి చెబుతున్నారు. చుక్కల భూముల్లో అయితే యజమాన్యానికి సంబంధించినటువంటి సమస్య, కానీ ఆ చుక్కల భూముల్లో కూడా రైతులు, కౌలు రైతులు పంటలు సాగు చేశారు. ఇవాళ చుక్కల భూమి పేరుతోటి ఈరోజు మీరు నష్టాన్ని నమోదు చేయకపోతే వాళ్ళకి నష్టపరిహారం అందదు. ఒక రకంగా ప్రభుత్వం ఈ నష్టాన్ని సాధ్యమైనంత తక్కువ చూయించి రైతులకి నష్టం చేసేటువంటి విధంగా అధికారులు, ప్రభుత్వ అధికారులు వ్యవహరిస్తున్నారు. అందుకని ఈ క్రాపు నమోదు చేయాలి. ఈ వెంటనే వ్యవసాయ అధికారులు, రైతు సేవా కేంద్రం అధికారులు వాళ్ళందరూ పొలాల్లో పర్యటించి ఈ క్రాప్ ఉండా కాకపోయినా నిజంగా ఒక రైతు నష్టపోతే ఆ పంట నష్టాన్ని నమోదు చేసి నష్టపరిహారం ఇవ్వాలి.